మీడియా ప్రతినిధులు రంజిత్ సూర్యములపై సినీ నటుడు మోహన్ బాబు చేసిన దాడికి నిరసనగా మంచిర్యాల వివిధ సంఘాల జర్నలిస్టుల ఆధ్వర్యంలో కదం తొక్కారు. ఈ సందర్భంగా పలువురు సీనియర్ జర్నలిస్టులు, వివిధ పార్టీల నాయకులు మాట్లాడుతూ అహంకారపూరితంగా మోహన్ బాబు చేసిన దాడిని నిరసిస్తూ మంచిర్యాల జిల్లా జర్నలిస్టులు తీవ్రంగా ఖండించారు. తక్షణం మోహన్ బాబును అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. అకారణంగా దాడి చేసిన మోహన్ బాబు జర్నలిస్టు సమాజానికి క్షమాపణ చెప్పాలని నినాదాలు చేశారు. పోలీసు ఉన్నతాధికారులు, రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు జోక్యం చేసుకుని మోహన్ బాబు, ఆయన అనుచరులు, సెక్యూరిటీ సిబ్బంది మీద కేసులు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని జర్నలిస్టులు డిమాండ్ చేశారు. డౌన్ డౌన్ మోహన్ బాబు, జర్నలిస్టుల మీద దాడి సిగ్గు సిగ్గు అంటూ మంచిర్యాల ఐబీ చౌరస్తాలో రోడ్డుపై ప్లకార్డులు పట్టుకుని నల్ల రిబ్బన్లు ధరించి నిరసన వ్యక్తం చేశారు. మోహన్ బాబుపై తక్షణం చర్యలు తీసుకోవాలని, లేదంటే ఆందోళనలు, నిరసన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో TUWJH 143 convener Dasari Umesh, co convener Chetla Ramesh, Reniguntla Srinivas, TV9 ప్రతినిధి నరేష్, కెమెరామెన్ సంతోష్, సీనియర్ జర్నలిస్టులు అంబిలం శ్రీనివాస్, లక్కాకుల శ్రీనివాస్, సంతోష్ కుమార్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
జిల్లా కేంద్రంలో నిరసన రాస్తారోకో చేపట్టడం జరిగింది. అయితే దీన్ని సమాజంలో అందరూ ఖండించాల్సినటువంటి అంశం. ఎందుకంటే చాలామంది జర్నలిస్టులు వృత్తిరీత్యా భాగంలో వెళ్తున్నప్పుడు అనేక సంఘటనలు, అనేక మంది దాడి చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే ఈ దాడి జర్నలిస్టులపై దాడి చేయడం అనేది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే జర్నలిస్టులకు సమాజంలో జరుగుతున్నటువంటి అంశాలను బయటికి చెప్పాలి, సమాజంలో జరుగుతున్నటువంటి ఏవైతే చర్యలు ఉన్నాయో వాటిని బయటికి చెప్పాలనేటువంటి ఉద్దేశమే తప్ప ఏ ఒక్కరి మీద వ్యక్తిగతంగా కానీ ఇంకా ఏదైనా దురుద్దేశంతో కానీ వార్తలు రాయడం కానీ వారిని బదనాం చేయడం కానీ అనేది జర్నలిస్టుల ముఖ్య ఉద్దేశం కాదు. అయితే ఈ వృత్తి ఉద్యోగంలో భాగంగా వెళ్తున్నటువంటి జర్నలిస్టులపై అక్కడక్కడ దాడులు జరుగుతున్నాయి. అదేవిధంగా నిన్న కూడా మోహన్ బాబు ఇద్దరు జర్నలిస్టులపై, ఒక కెమెరామెన్పై దాడి చేయడం అనేది, లోగో తీసుకొని మరీ దారుణంగా దాడి చేయడం, గాయాలయ్యేటట్టు దాడి చేయడం అనేది అది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా ఏదైతే మోహన్ బాబు చేసినటువంటి దాడిని అందరూ ముక్త కంఠంతో ఖండిస్తూనే ఉన్నారు. మోహన్ బాబు ఏదన్నా ఉంటే హీరోయిజం, ఇంట్లో హీరోయిజం చూసుకోవాలా. నీ కొడుకులు ఉన్నారు, నీ కొడుకులకు బుద్ధి చెప్పాలి, నీకే బుద్ధి లేదు. చాలామంది మీద ఇప్పటికే చాలామంది మీద దాడి చేసినటువంటి సంఘటనలు ఉన్నాయి మోహన్ బాబు. జాగ్రత్త. మోహన్ బాబే కాదు, చాలామందికి హెచ్చరిస్తున్నాం, జర్నలిస్టులపై దాడి జరిగితే ప్రతి దాడి తప్పకుండా చేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఎందుకంటే ఇప్పటిదాకా చాలా ఓపికతో ఉన్నాం, అక్కడక్కడ దాడులు జరుగుతూ ఉంటే కూడా సరేలే అని చెప్పేసి మేము సర్దుకుపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక నుంచి ఊరుకోం. ఏ ఒక్కడు జర్నలిస్ట్పై దాడి చేస్తే ప్రతి దాడి తిరిగి చేస్తాం. అందరికీ చెప్తున్నాం, జర్నలిస్టుపై దాడి జరిగితే ఊరుకునేది లేదు. అది మోహన్ బాబు కావచ్చు, ఇంకెవడైనా కావచ్చు, ఎవరిని క్షమించేది లేదు. మేమంత చీప్గా కనబడుతున్నామా? మాకు వృత్తిరీత్యా బయటికి వెళ్ళి కవరేజ్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. నీ ఇంట్లోకి వచ్చి కవరేజ్ చేశామా? బయట ఈ నువ్వు ఒక సెలబ్రిటీ, ఎవరికి సెలబ్రిటీ? సెలబ్రిటీ అంటే ఎలా ఉండాలి? ప్రజాస్వామ్యంలో ఒక మంచి నిన్ను ఆదర్శప్రాయంగా తీసుకునేలాగా ఉండాలి. ఓ రౌడీలాగా వ్యవహరించావు, జర్నలిస్టులపై దాడి చేశావు, నీకు ఇది తగునా? అందుకనే మేము ఇప్పటికైనా ఏం చెప్తున్నాం అంటే, మోహన్ బాబు నీ పద్ధతి మార్చుకో, మార్చుకొని వెంటనే మా జర్నలిస్టుల కాళ్ళు పట్టుకో వచ్చి నిన్ను క్షమిస్తాం, లేకపోతే నిన్ను క్షమించం, ఇంకా మా ఆందోళన తీవ్రతరం చేస్తాం, ఉద్యమిస్తాం, నిన్ను అరెస్ట్ చేసి జైలుకి వెళ్ళే వరకు మా ఉద్యమం ఆగదని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
దాడి చేయడాన్ని మంచిర్యాల జర్నలిస్టుల యూనియన్లకు అతీతంగా అందరం ఈరోజు దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. భవిష్యత్తులో జర్నలిస్టుల దాడి గిట్ట జరిగితే మాత్రం ఊరుకునేది లేదు. మోహన్ బాబుపై హత్యా నేరం కింద నమోదు చేసి అతన్ని అరెస్ట్ చేయాలని మేము జర్నలిస్టుల సంఘాల తరఫున సమన్వయంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
జర్నలిస్టుల పైన దాడి చేయడం హేయమైన చర్య. మోహన్ బాబు TV9 journalist Ranjith పై చేయడాన్ని మేము TUWHN పూర్తిగా తీవ్రంగా ఖండిస్తున్నాము. అతని పైన కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలి. ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా గవర్నమెంట్ ప్రత్యేక చర్యలు తీసుకోవాలని ఇప్పుడు డిమాండ్ చేస్తాము.
మీడియాపై దాడిని మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, జర్నలిస్ట్ మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే.
జర్నలిస్టుల ఐక్యత. మోహన్ బాబును వెంటనే, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే
మీడియాపై దాడిని, మీడియా జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత,
జర్నలిస్టుల ఐక్యత, సిగ్గు సిగ్గు మీడియాపై దాడి, మీడియాపై దాడి. మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, జర్నలిస్ట్ ఐక్యత, మోహన్ బాబును వెంటనే.
నిన్న TV9 ప్రతినిధి రంజిత్ పైన సినీ యాక్టర్ మోహన్ బాబు చేసినటువంటి ఖండన చర్య ఏదైతే ఉందో దాన్ని, ఆ చర్యను నిరసిస్తూ ఇలా జర్నలిస్టుల సంఘం చేసుకున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి మద్దతుగా CPIML new democracy పూర్తి మద్దతును తెలియజేస్తుంది. అట్లాగే ఇవాళ మోహన్ బాబు ఒక రౌడీయిజాన్ని ప్రదర్శించాడు. ఆయన నటనలో నటనా ప్రావీణ్యులు అయినప్పటికీ నిజ జీవితంలో ఒక మంచి పెద్ద మనిషిగా ఈ సమాజంలో చలామణి అవుతున్నటువంటి వ్యక్తి సహనాన్ని కోల్పోయి ఒక గుండాయిజాన్ని, రౌడీయిజాన్ని ప్రదర్శిస్తూ మీడియా సాక్షిగా TV9 ప్రతినిధి రంజిత్ను లోగోతో కొట్టడము ఈ యావత్ భారతదేశం కూడా చూసినటువంటి పరిస్థితి నిన్న కనిపిస్తూ ఉంది. ఇవాళ నీ ఇంట్లో పనిచేస్తున్నటువంటి వర్కర్లను నీ కొడుకు కొడతాడు. సమాజంలోకి వచ్చి సమాజంలో తిరుగుతున్నటువంటి ఒక బాధ్యత కలిగినటువంటి ఎవరైతే ఉన్నారో మీడియాను మీరు కొట్టడం అంటే మీరు 2.5 గంటల సినిమా చూసి ఈ సినిమా ద్వారా అనేకమైన కోట్లు సంపాదించుకొని అమాయకుల సొమ్మును ఇవాళ మీరు సొమ్ము చేసుకొని ఈ 2.5 గంటల సినిమాలో మీరు ఏదైతే మంచి మెసేజ్ ఇచ్చారో మీ నిజ జీవితంలో మంచి అనేది లేదు అని నిన్న ఈ సమాజానికి కనిపించింది. ఖబర్దార్ మోహన్ బాబు, రౌడీయిజం అనేటువంటిది సినిమాల వరకు మాత్రమే ఉండాలి, అది నిజ జీవితంలో ఉండకూడదు. నిజంగా ఒక మంచి లక్షణాలు కలిగినటువంటి నటుడుగా ఉండాలి తప్పితే గుండాయిజం, రౌడీయిజం చేసి ఇలా పెన్నుల పైన గన్ను దాడి చేసింది. ఎందుకు ఇచ్చారు ఈయనకు గన్ను లైసెన్స్? ఎందుకు ఇచ్చారు అసలు ప్రభుత్వము? ఏమి హాని ఉంది ఈయనకు సమాజంతో? ఈయన ఒక బడా పెట్టుబడిదారి పెద్ద మనిషి, సినిమా పరిశ్రమలో కొనసాగుతున్నటువంటి వ్యక్తికి ఇవాళ ఇలాంటి వాళ్ళకి కావాలి, మీడియాకు కావాలి, ప్రజల తరపున పోరాటం చేస్తున్న వాళ్ళకి గన్నులు కావాలి. ఈ ప్రభుత్వాలది కూడా నిజంగా ఎవరికి గన్నులు ఇస్తున్నారు, ఎవరి మీద దాడులు చేస్తున్నారు అనేది పరిశీలించకుండా అందరికీ ఈ దేశంలో, రాష్ట్రంలో రౌడీయిజం రాజ్యం వెళ్తూ ఉంది. ఇకనైనా ఈ రౌడీయిజానికి చరమగీతం పాడాలి. చట్టం ఇప్పుడు ఏదైతే రంజిత్ పైన దాడి చేసినో అలాంటి పెద్ద మనుషులని శిక్షిస్తేనే మరి ఇంకెవరికైనా రక్షణ ఉంటుందన్నటువంటిది.
నిన్న హైదరాబాద్ జల్పల్లిలో మోహన్ బాబు నివాసం వద్ద విధి నిర్వహణలో భాగంగా కవరేజ్కి వెళ్ళిన TV9 crime bureau chief Ranjith గారిపై అలాగే వీడియో జర్నలిస్టులపై మోహన్ బాబు అకారణంగా దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలో మేము జర్నలిస్ట్ సోదరులందరం కూడా నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలపడం జరిగింది. మోహన్ బాబు ఏదైతే జర్నలిస్ట్ సోదరులపై జరిపిన దాడిని మేమంతా కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. సాక్షాత్తు అయ్యప్ప మాల్లో ఉన్నటువంటి TV9 crime bureau చీఫ్పై లోగోతోటి అకారణంగా దాడి చేసి ఆయన్ను తీవ్రంగా గాయపరిచిన మోహన్ బాబుపై హత్యానేరం వెంటనే నమోదు చేయాలి. రాచకొండ పోలీసులు మోహన్ బాబుపై కేసు నమోదు చేసినప్పటికీ వెంటనే అతన్ని అరెస్ట్ చేసి బహిరంగ క్షమాపణలు చెప్పాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి జర్నలిస్టులపై తరచుగా దాడులకు పాల్పడుతున్న దృష్ట్యా వెంటనే పోలీస్ శాఖ కఠిన చట్టాలు రూపొందించి జర్నలిస్టులపై మరోసారి దాడులు పాల్పడకుండా గట్టి చర్యలు తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.